హాయ్, ఏంటి బ్లాగ్ అని చెప్పి చెప్పులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది ఆర్ఎస్ఎస్ బాలశాఖలో పిల్లలు ఎంత క్రమశిక్షణగా ఉన్నారు అనేది మీకు తెలియడానికి ఆ వీడియో ముందుగా చూపించాను అనమాట. ఇది ఆర్ఎస్ఎస్ బాలశాఖ రోజు ప్రతిరోజు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నిర్వహిస్తారు. ఈ ఆర్ఎస్ఎస్కి పిల్లల్ని పంపించడం వల్ల వాళ్ళకు క్రమశిక్షణ, పెద్దలతో ఎలా ప్రవర్తించాలి, దేశభక్తి మరియు పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇతరులకు ఎలా సహాయం చేయాలి అనేది ఈ శాఖలో చాలా బాగా నేర్పిస్తారనమాట. పిల్లలు చాలా మంచిగా ఇందులో డెవలప్ అవుతారు. ఇక్కడ వాళ్ళ జీ చూడండి. ఫస్ట్ వీళ్ళకి మెయిన్ గేమ్స్ ఆడిపిస్తారు, ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ అవ్వడానికి, స్టెబిలిటీ రావడానికి, స్ట్రెంగ్త్ పెరగడానికి. మళ్ళీ మన హిందూయిజం గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇందులో. దాని తర్వాత దేశభక్తి ఎలా పెంచుకోవాలో కూడా చెప్తారు. దేశం మీద ప్రేమ, ఇదంతా మైండ్ గేమ్స్ కూడా చాలా బాగా ఆడిపిస్తారు. మీరు కూడా మీ పిల్లల్ని మీ దగ్గరలో ఉన్న ఆర్ఎస్ఎస్ బాలశాఖకి పంపించండి. లేదా అమ్మాయిలైతే సేవికా సమితి అని కూడా ఉంటుంది, అమ్మాయిలని సేవికా సమితికి పంపించండి. ఇక్కడ ఇదంతా ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ క్రమ పద్ధతిలో నిల్చొని ప్రార్థన చేసుకొని ఈ శాఖని ముగిస్తారు ప్రతిరోజు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.